నియోజకవర్గ సర్వసభ్య తెలుగుదేశం పార్టీ కమిటీ కోసం మన జాతీయ పార్టీ అధ్యక్షులైనటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి, మన యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఆలూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే కమిటీలు ఉన్నాయో మన వైకుంఠం శ్రీరాములు గారి కోడలు కొడుకు వారి అధ్యక్షతన, ప్రసాదన్న గారు జ్యోతక్క గారి అధ్యక్షతన ఈ కమిటీలు ఆలూరు నియోజకవర్గ కమిటీలన్నీ కూడా వేపించాలి. ఎక్కడ గ్రూప్ తగాదాలు లేకుండా కార్యకర్తలతో అందరితో మమేకమై ఈ ఆరు మండలాలకు సంబంధించినటువంటి కమిటీల పర్పస్ కోసం నాకు ఈ ఆలూరు నియోజకవర్గంలో ఇక్కడికి వచ్చినప్పుడు అన్న అక్కగారైతేమి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మీరంతా కూడా కలిసికట్టుగా నాకు స్వాగతం చెప్పిన దానికి వేదిక మీద ఉన్న వారికి, ముందున్న వారికి అందరికీ తెలుగుదేశం కుటుంబం మొత్తం అందరికి కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కమిటీల ముఖ్య ఉద్దేశం ఏముందంటే అన్ని రాష్ట్రంలో దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో కమిటీలు కూడా కంప్లీట్ కూడా చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలిసిన విషయమే, ఆలూరు నియోజకవర్గంలో నాయకుల మధ్యన చిన్న చిన్న తగాదాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఆలూరు నియోజకవర్గంలో కమిటీలన్నీ కూడా ఏ టైంలో చేసుకోవాలన్నా ఆ టైంలో చేసుకోకుండా ఇప్పుడు మన ఇన్ఛార్జ్ అయినటువంటి జ్యోతక్క గారి ఆధ్వర్యంలో వేసుకుంటే పరిస్థితి మీ అందరికి కల్పించిన దానికి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ చాలా ముఖ్యమైన కార్యక్రమం. పార్టీలో ఉండడం ఎంత ముఖ్యమో, పార్టీ సభ్యత్వాలు అయితేమి, పార్టీలో ఏ కమిటీలోనైనా కూడా నాయకత్వం ఉంటూ కమిటీని బలపరుస్తూ పార్టీని బలపరుస్తూ ఉండడం కోసం నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఏ పదవిలోకి మనము పోవాలన్నా అక్క రేపు పొద్దున ఎమ్మెల్యేకి పోటీ చేయాలంటే కూడా కేఎస్ఎస్లో ఫస్ట్ ఉండాలి. కేఎస్ఎస్లో ఎందుకు ఉండాలి అంటే ఒక నియోజకవర్గంలో ఒక ఓటర్ లిస్టులో అరవై ఓట్లలో ఇద్దరు మాత్రం, అరవై ఓట్లలో ఒకటి నుంచి అరవై లోపల ఇద్దరు నాయకత్వం అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కుటుంబం ఎవరైనా కూడా జ్యోతక్క ఒకటే, ప్రసాదన్న ఒకటే, మనము ఒకటే. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో అక్కగారు ఎమ్మెల్యేకి రేపు పొద్దున పోటీ చేయాలన్నా, అన్నగారు వేరే పదవిలో తీసుకోవాలన్నా కూడా కేఎస్ఎస్లో ఖచ్చితంగా నమోదై ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారికి కూడా వర్తిస్తుంది. మీ అందరికి కూడా రేపు పొద్దున మార్కెట్ యార్డ్ కావాలనుకున్నా, రేపు పొద్దున మండల ప్రెసిడెంట్ కావాలనుకున్నా, ఎంపీటీసీ కావాలనుకున్నా, సర్పంచ్ కావాలనుకున్నా కేఎస్ఎస్ కంపల్సరీ అని చెప్పని మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఓటర్ లిస్టు నమో తీసుకొని ప్రతి ఒక్క గ్రామం సంబంధించినటువంటి ఓటర్ లిస్టు అక్కగారి దగ్గర ఉంటుంది. గ్రామ నాయకులు ఎవరైతే ఉన్నారో ఓటర్ లిస్ట్ అంతా ఖచ్చితంగా తీసుకొని ఒకటి నుంచి అరవై లోపల ఇద్దరు నాయకులు, అంటే మామూలుగా అయితే ఒక ఉమెన్ ఒక మెన్ ఉండాలి. ఒకవేళ అట్లా ఉమెన్ గిన తక్కువ ఉంటే మెన్ కూడా తీసుకోవచ్చు అని చెప్పి మీకు అందరికి తెలియజేస్తున్నాం. మెన్ తీసుకోవచ్చు అని చెప్పి మళ్ళీ ఉమెన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయకుండా, ఎందుకంటే అవాయిడ్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మన నాయకురాలు కూడా ఉమెన్ కాబట్టి ఖచ్చితంగా అక్క ఉమెన్స్ కూడా అందరికి కూడా సమానంగా చూసుకుంటే పరిస్థితి కల్పిస్తుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, ఇద్దరిని కూడా సమానంగా తీసుకుంటూ అన్ని నియో నియోజకవర్గం అంతా అన్ని గ్రామాలలో రెండు వందల తొంభై నాలుగు బూతులు ఉన్నాయి. రెండు వందల తొంభై నాలుగు బూతులలో కూడా ఇది ప్రతి ఒక్క గ్రామ నాయకులు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కేఎస్ఎస్ అనేది జాయిన్ చే కేఎస్ఎస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బూత్ కమిటీస్ వస్తాయి. బూత్ కమిటీలో ఒక్కొక్క బూత్కి ఇద్దరు కంపల్సరీగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బూత్ అయిన తర్వాత మండల కమిటీలు వస్తాయి, గ్రామ కమిటీలు వస్తాయి. గ్రామ కమిటీలలో ఫార్మెట్ కూడా మీ అందరికీ అక్కగారి నుంచి మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. గ్రామ కమిటీలో వేసుకున్న తర్వాత మండల కమిటీలు వేసుకునే అవకాశం ఉంటుంది. మండల కమిటీలు అయిన తర్వాత నియోజకవర్గ కమిటీలు ఉంటాయి. నియోజకవర్గ కమిటీ తర్వాత జిల్లా కమిటీ ఉంటుంది. జిల్లా కమిటీ తర్వాత రాష్ట్ర కమిటీ కూడా ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎవరు కూడా మాకు పదవి రాదేమో, ఎవరికైతే వస్తుందో వాళ్ళే పని చేసుకోవాలని చెప్పు ఈ విధంగా ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క కుటుంబ సభ్యునికి కూడా పదవి ఉంటూ గౌరవం ఉంటుంది. గౌరవంతో పాటు ఎవరైతే యాక్టివ్ పనిచేస్తారో భవిష్యత్తులో కూడా వారి కంప్యూటర్లలో అంతా కూడా మొత్తం కూడా ఉంటుంది. రేపు పొద్దున ఏ పదవి రావాలన్నా కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్ ఖచ్చితంగా ఏదో ఆలూరులో నేను పనిచేసినాను గుర్తుందో లేదని చెప్పని మీరంతా అనుకుంటే పనిచేసిన దానికే ఇప్పుడు జ్యోతక్కని ఇక్కడ కూర్చోబెట్టినారని చెప్పి కూడా మీరంతా కూడా గమనించాల్సి ఉంటుంది. పని చేయకపోతే ఎవరినైనా కూడా ఇళ్లకు పంపించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు జ్యోతక్క గారు ఏ విధంగా ఎంత కష్టపడి ఉంటే ఈ మీ ముందు ఉందో మీరంతా గమనించి భవిష్యత్తులో కూడా మీరందరూ కలిసికట్టుగా ఈ కమిటీలు వేసుకున్న తర్వాత దాదాపు ఒక మూడు నాలుగు నెలలలో ప్రసాద్ అన్న చెప్పినట్లు అన్ని మండలాలు కూడా ఎలక్షన్స్, మండలాలకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి ఎలక్షన్స్ రావడం జరుగుతుంది. మీకు మున్సిపాలిటీ లేదు కాబట్టి ఆరు మండలాలు కూడా, ఆరు మండల ప్రెసిడెంట్లు, ఆరు జెడ్పీటీసీలు అన్నీ కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో జ్యోతక్క గారి మీద, వైకుంఠం ఫ్యామిలీ మీద మీకంతా ఏ విధంగా గౌరవం ఉంటే భవిష్యత్తులో మీరందరూ వైసీపీ నాయకుల్ని తరిమి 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 కొట్టి అందరూ కూడా ఇక్కడంతా అవేర్నెస్ ఉన్న గ్రామాలే, అందరికి కూడా రాజకీయ పరిజ్ఞానం ఉన్న గ్రామస్తులే, అందరూ నాయకత్వం ఉన్న లక్షణాలు ఉన్నటువంటి మీరంతా నాయకులే. కాబట్టి వైసీపీని ఇక్కడ ఒక ఎంపీటీసీ కూడా రానియకుండా, ఒక ఎంపీపీ కూడా రానియకుండా, జెడ్పీటీసీకి నామినేషన్ వేయలేని పరిస్థితిలో మీరంతా ఈ రోజు నుంచి ఆ రోజు వరకు అందరం కూడా కలిసికట్టుగా కష్టపడితే ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా, ఇప్పుడే అన్న చెప్పినాడు చాలాసార్లు ఆలూరులో నిలబడమే కానీ గెలవము అని చెప్పని, భవిష్యత్తులో ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి జ్యోతక్క గారు పోటీ చేస్తారో మీ అందరి ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా గెలిపిస్తాం. అందరం కలిసికట్టుగా ఏ విధంగా ఆలూరు తెలుగుదేశం పార్టీ గెలవదో మనం అందరం కూడా ఒక్కసారి అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం మీ మీ అందరి మీద ఉందని కూడా మీరంతా గమనించాల్సిన బాధ్యత మీరు భుజానికి ఎత్తుకొని, అక్కగారిని నేను చాలా రోజుల నుంచి చూస్తూ ఉంటా, చాలా నిదానావసరాలు, చాలా మెత్తదనం ఉంది, అందరికి కష్టపడిన వాళ్ళకంత ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని తపన ఉంది, అన్ని విధాలుగా ఉంది. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గుర్తించి ఈ సీట్లో కూర్చోబెట్టినారు. కాబట్టి మీకు ఏది ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇప్పుడే ప్రసాద్ అన్న కూడా చెప్పాడు, గంట టైం ఇస్తే ఏ ఊరికైనా ఎక్కడికైనా వాళ్తానని చెప్పాను. తెలుగుదేశం పార్టీ ప్రసాద ప్రసాదనతో పాటు మేమందరం కూడా వైసీపీ వాళ్ళు ఎక్కడ ఏ వికారం చేసినా కూడా జిల్లా పార్టీ అయితే బయట నుంచి కూడా అందరం కూడా కలిసికట్టుగా ఏ సమస్య వచ్చినా కూడా ఎదుర్కోవడానికి అక్క కోసం సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మీరు ప్రసాద్ అన్న చెప్పిండు పదహైదు రోజులు టైం ఇచ్చినారు కమిటీలకు అని చెప్పారు. మాకు పైనుంచి టైం ఇచ్చింది పది రోజులు మాత్రమే. పది రోజులలో ఖచ్చితంగా మనము ఎటువంటి పరిస్థితుల్లో కమిటీలు ఏర్పరచుకునే పరిస్థితి మనకు ఉంది, అవకాశం ఉంది. చేసి జ్యోతక్క బలం ఏదో రాష్ట్రానికి చూపిద్దామని చెప్పని చూపించాలంటే మీరు ఈ రోజు నుంచి పది రోజుల లోపల ఈ కమిటీలు ఏ విధంగా వేసుకోవాలా ఫార్మెట్లని మేము ఇవ్వ ఇస్తాం ఇవ్వడం జరుగుతుంది. మీరు పది రోజుల లోపల ఆదోన్లో టెన్ డేస్లోనే కమిటీలన్నీ కూడా కంప్లీట్ చేసిన బాధ్యత మీనాక్షి నాయుడు అన్నైతే మేమంతా తీసుకుని వేసినాము. ఇక్కడ పదహైదు రోజులు కాదు, ఖచ్చితంగా తొమ్మిది రోజులకే వీలైతే చేద్దాం. మీరంతా కలిసికట్టుగా తలుచుకుంటే తొమ్మిది రోజులకు కూడా చేసే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు పైన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అక్కకి, ప్రసాద్ అన్నకి, తర్వాత మీ అందరికీ, నాకు డోన్ నియోజకవర్గంలో ఉన్నప్పుడు దేవనకొండ సంబంధించినటువంటి ప్రతి ఒక్క గ్రామంలో కూడా అందరికీ గ్రామ గ్రామాన నాయకులందరూ కూడా పరిచయం ఉన్న పరిస్థితి కాబట్టి దేవనకొండ వాళ్ళు కూడా అనుకుంటే జ్యోతక్క గారిని ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో గెలిపిస్తారని చెప్పి కూడా వారికి కూడా ఏ విధంగా కష్టం చేస్తారో దేవనకొండ వాళ్ళు రెండు వేల నాలుగులో నేను చూశాను. వాళ్ళు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఖచ్చితంగా జ్యోతక్క గారి కోసం దేవనకొండ వాళ్ళ మీద పోటీపడి మిగతా ఐదు మండలాల వాళ్ళు కూడా, దేవనకొండ ఒక్కటే కాదు ఐదు మండలాలు కూడా మేమేం తక్కువ అని చెప్పని కూడా పోటీపడి ఖచ్చితంగా అక్కకి పేరు తీసుకొచ్చే పరిస్థితి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.